శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీం శ్రీయై నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో శ్రావణ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ శ్రావణమాసం లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, పరమేశ్వరుడికి వీళ్ళకెంతో ప్రీతిపాత్రమైన మాసం. విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉన్న శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. lakshmi kataksham సంపూర్ణంగా కలగాలంటే, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, ఖర్చులు తగ్గాలంటే, రావలసిన ధనం రావాలంటే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటించాలి. శ్రావణ మాసంలో పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలలో అన్నిటికంటే ముఖ్యమైనది స్వస్తిక్ గుర్తు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి రెండు వైపులా గోడల మీద ఏర్పాటు చేయటం. స్వస్తిక్ గుర్తుకి పురాణాల్లో చాలా శక్తి ఉంది. స్వస్తిక్ అనేది శుభాన్ని, లాభాన్ని కలిగింపజేస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొందరగా ఇస్తుంది. కాబట్టి శ్రావణ మాసం ప్రారంభం కాగానే అందరూ ఏం చేయాలంటే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోరు మీద, అలాగే మీ డోర్కి రెండు వైపులా ఉన్న గోడల మీద తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఈ స్వస్తిక్ గుర్తుల్లో రెండు రకాలైన స్వస్తిక్ గుర్తులు ఉన్నాయి. సవ్య స్వస్తికు, అపసవ్య స్వస్తికు. అపసవ్య స్వస్తికు గుర్తు ఎవ్వరూ వేయకూడదు. సవ్య స్వస్తికు గుర్తు మాత్రమే మీ ఇంటి గుమ్మం మీద, గుమ్మానికి ఇరువైపులా ఉన్న గోడల మీద తడి పసుపు లేదా తడి గంధంతో వేయండి. లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి గుర్తు పూర్ణ కుంభం గుర్తు. దానికి కారణం ఏంటంటే పాలసముద్రాన్ని మధించినప్పుడు ఆ పాలసముద్రం నుంచి అమృత భాండం వచ్చింది. పూర్ణ కుంభం గుర్తు అంటే అది అమృత భాండానికి సంకేతం. కాబట్టి మీ ఇంటి గోడల మీద శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం, ఏ శుక్రవారం అయినా సరే పూర్ణ కుంభం గుర్తు కూడా తడి గంధంతో లేదా తడి పసుపుతో గీయండి. అలాగే స్వస్తికు గుర్తు శ్రావణ మాసంలో ఒక్కొక్క ప్రదేశంలో గీస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గోమయంతో అంటే ఆవు పేడతో స్వస్తిక్ గుర్తు వేస్తే పితృదేవతలు కూడా ఆనందిస్తారు. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి పితృదోషాలు తొలగిపోతాయి. అదే మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో గోడల మీద ఆవు పేడతో, గోమయంతో స్వస్తి గుర్తు వేస్తే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తొందరగా నెరవేరుతుంది. అలాగే గడప మీద శ్రావణ మాసంలో తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ స్వస్తి గుర్తు వేసినట్లయితే ధనలాభం కలుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అదేవిధంగా మీ పూజా మందిరంలో అక్కడ ఉన్న గోడ మీద కుంకుమతో కానీ పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తు వేస్తే, అది కూడా మీ ఉంగరపు వేలుతో వేసినట్లయితే మీకు నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. నిద్రలో పీడకలలు రావటం ఇలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో స్వస్తికు గుర్తు మీరు ఏ ప్రదేశంలో ఏర్పాటు చేస్తున్నారో దాన్ని బట్టి మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే శ్రావణ మాసంలో స్నానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. శ్రావణ మాసంలో ప్రతిరోజు కానీ లేదా శ్రావణ మాసంలో శుక్రవారం కానీ స్నానం చేసేటప్పుడు మీరేం చేయాలంటే 2 పాల చుక్కలు మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోండి. అలాగే కొద్దిగా పెరుగు మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోండి. ఉసిరిక పొడి కూడా కొద్దిగా స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోండి. 2 పాల చుక్కలు, కొద్దిగా పెరుగు, ఉసిరిక పొడి నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తే శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. రకరకాల మార్గాల్లో ధన ఆదాయం పెంపొందింపజేసుకోవచ్చు. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం పూట వీటిని నీళ్ళలో కలిపి స్నానం చేసే ముందు ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకుతో మీరు స్నానం చేసే నీళ్ళ మీద శ్రీం అనే అక్షరం రాయండి. శ్రీం అంటే అది లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షరం. అలా నీళ్ల మీద శ్రీం అని రాసి ఆ నీళ్లతో స్నానం చేయండి. లక్ష్మీదేవి చాలా సులభంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీరు స్నానం చేశాక ఆ తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అదేవిధంగా శ్రావణ మాసంలో 2 ప్రత్యేకమైన చెట్ల దగ్గర దీపం పెడితే కాలి అందెలు గల్లు గల్లుమని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఆ 2 ప్రత్యేకమైన చెట్లు ఏంటంటే, ఒకటి దానిమ్మ చెట్టు, 2 అరటి చెట్టు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం కానీ గురువారం కానీ మీకు దగ్గరలో దానిమ్మ మొక్కున్నా అరటి చెట్టున్నా అక్కడ ఆవు నెయ్యితో దీపం పెట్టండి. లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. మీ ఇంటి ఆవరణలో కుండీలో దానిమ్మ మొక్కను పెంచాలన్నా కూడా శ్రావణ మాసం చాలా అద్భుతమైన మాసం. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కొన్ని తప్పులు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. శ్రావణ మాసంలో మీ ఇంట్లో ఉన్న పళ్ళు కుళ్ళిపోతే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే సూర్యాస్తమయ సమయంలో శ్రావణ మాసంలో ఆహారం తీసుకోకూడదు. సూర్యాస్తమయ సమయంలో నిద్రపోకూడదు. అలాగే శ్రావణ మాసంలో తడికాళ్లతో భోజనం చేయకూడదు, తడికాళ్లతో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఆడవాళ్ళైతే మట్టి గాజులు తప్పనిసరిగా వేసుకోవాలి.
సీతాఫలము, దానిమ్మ లక్ష్మీదేవి నివాస స్థానాలని పద్మపురాణంలో చెప్పారు. అందుకే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు సీతాఫలం కానీ దానిమ్మ పండు గింజలు కానీ శ్రావణ మాసంలో నైవేద్యంగా సమర్పించినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఇంకొక తప్పు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఆ తప్పు ఏంటంటే ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు గొడవ పడతారో ఆ ఇంట్లో అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శ్రావణ మాసంలో ఈ తప్పు మాత్రం అస్సలు చెయ్యకండి. అలాగే ఇంటి ఇల్లాలు, ఆడపడుచు, సోదరి వీళ్ళందరిలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. ఈ విషయం పద్మపురాణంలో చెప్పారు. వాళ్ళని గౌరవిస్తే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ మాసంలో ఇంట్లో అన్నం వృధా కాకుండా చూసుకోండి. ఆహారం వ్యర్థం చేయకూడదు. ఏ ఇంట్లో అయితే ఆహారం అనవసరంగా వ్యర్థమైపోతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవాళ్ళు రోజు ద్వారలక్ష్మీ పూజ చేయండి. అంటే గడప పూజ చేయండి. గడప లక్ష్మీ స్వరూపం. శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి రోజు ఆడవాళ్ళు ఏం చేయాలి? స్నానం చేశాక చక్కగా గడప దగ్గరకు వెళ్ళి గడపను ముందు నీళ్లతో కడగండి. ఆ తర్వాత పాలతో కడగండి, మళ్ళీ నీళ్లతో కడగండి. ఆ తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి గడప దగ్గర చిన్న మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపం పెట్టి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఓం ద్వారలక్ష్మ్యై నమో నమః అని 21 సార్లు చదవండి. ఓం ద్వారలక్ష్మ్యై నమో నమః. ఇలా గడపను ద్వారలక్ష్మిగా భావిస్తూ పూజ చేస్తే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆహారం స్వీకరించినటువంటి పాత్రలు సింకులో ఉండకుండా చూసుకోండి. చాలామంది రాత్రిపూట అన్నం తిన్నాక ఆ పాత్రలన్నీ కూడా సింకులో పెట్టి మర్నాడు ఉదయం వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం తిన్న పాత్రలు రాత్రిపూట సింకులో ఉండకూడదు, వాటిని బయట పెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే మీరు లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు లక్ష్మీ పూజలో పసుపు రంగు గవ్వలు కొన్ని ఉంచండి. పసుపు రంగు గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 6 పసుపు రంగు గవ్వలు లక్ష్మీదేవి పూజలో ఉంచి వాటికి బొట్లు పెట్టి పూజ పూర్తయ్యాక శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం కానీ గురువారం కానీ ఆ 6 పసుపు రంగు గవ్వలు పసుపు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఈ విధి విధానాలు పాటించండి. అలాగే శ్రావణ మాసంలో సాయంకాలం 6 గంటల తర్వాత చీకటి పడ్డాక ఉచితంగా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటివి ఎవ్వరికీ కూడా ఆడవాళ్ళు ఇవ్వకూడదు. కొంతమంది పెరుగు తోడు పెట్టుకోవటానికి సాయంకాలం పుట్టిస్తూ ఉంటారు. అలా కూడా శ్రావణ మాసంలో ఇవ్వకూడదు. చీపురు, చాట ఈ రెండు కూడా తిరగేసి ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. శ్రావణ మాసంలో చీకటి గదిలో భోజనం చెయ్యకూడదు. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగరాదు.
శ్రావణ మాసంలో ఏ పనులు చేయాలో ఆ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఆ పనులు చేయకూడదు. పగటిపూట సాధ్యమైనంత వరకు నిద్రపోకూడదు. శ్రావణ మాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. కాబట్టి ఇల్లు కట్టడం శ్రావణ మాసంలో ప్రారంభిస్తే కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తి జన్మ నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి మాసం శ్రావణ మాసం. అందుకే ఈ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ తప్పులు చేయకూడదో ఆ తప్పులు చేయకండి, ఏవి చేయాలో అవి చేయండి. లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల గురించి, వాటి విశిష్టత గురించి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.